ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ద్వాదశ రాశిలో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఎలా ఉందో వారి భూత భవిష్యత్తు వర్ధమానం, శాస్త్రబలం, గ్రహబలం, గృహబలం, యోగబలం, వాస్తుబలం మన జానకిరామ్ని అడిగి చూద్దాం దా. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సీతమ్మ వారు వచ్చిండ్రు, ఆంజనేయ స్వామి వచ్చిండండి అని ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవుని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు, విష్ణు ఈశ్వర్ బ్రహ్మ రాఘవేంద్ర స్వామి షిరిడి సాయిబాబా వచ్చిండు. వారికి బరువు బాధ్యతలు చాలా ఉంటాయండి కుంభరాశి వారికి. వివాహ బాధ్యతలు కానీ, సంతాన బాధ్యతలు కానీ, కుటుంబ బాధ్యతలు కానీ, రుణ బాధ్యతలు కానీ చాలా ఉంటాయి. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. వారు దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, దేని ఏ విషయంలో అయినా సరే మాత్రం వారు గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. సామాజిక స్పృహ కలిగి ఉంటారు. రాజకీయ రంగంలో కూడా రాణించే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. వారి ముఖంలో మాత్రం లక్ష్మీ కళ ఉచ్చరిస్తుంది వారి పేరు మీద. ఎంతోమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన మాత్రమే కుంభరాశి వారి జాతకానికి ఎల్నాటి శని ప్రభావం ఉన్న మాత్రం పుట్టిన ఘడియ సుక్షేత్రంలో చూడాలంటే మాత్రం శని మహాదశ కుంభరాశి వారి జాతకం రాష్ట్రాధిపతి శనీశ్వరుడు కాబట్టి వారు నెగ్గుకుని వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో మాత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అది వ్యాపార విషయం కావచ్చు, గృహ విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, అన్నిట్లా రాణించే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది వారి పేరు మీద. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. పది రూపాయలు ఉన్నాయని మురిసేవారు కాదు, లేవని బాధపడేవారు కాదు. అన్నిట్లా మాత్రం ఖచ్చితంగా మాత్రం రాణించే అవకాశం ఉంటుంది వారికి. లక్ష్మీకళ యోగ బలం ఉంది వారికి. శని ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కానీ గురుబలం అధికంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మాత్రం వారు అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టారండి. అది గృహ నిర్మాణం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, లేదా ఏదైనా సరే కావచ్చు. రాజకీయ రంగంలో కూడా రాణించే అవకాశం ఉంది. అన్నీ మంచిగా ఉంటాయి కానీ ఆరోగ్య విషయంలో కొన్ని చిక్కులు తప్పవండి వారికి. కొద్దిపాటి కొద్దిపాటి ఉన్న నిర్లక్ష్యాలే పెద్దగా అయ్యే అవకాశం ఉన్నది. కానీ మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం అనారోగ్యంతో పాలున్నవారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఆరోగ్య విషయంలో ఒకటి పోయి రెండయ్యే అవకాశం ఉంది. రెండవది వాహన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి వారి పేరు మీద. మూడవది మాత్రం చాలామంది వారికంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు కూడా అవమానం పెట్టాలనుకుంటారు. వారికి ఆదాయం ఖర్చు హెచ్చు తగ్గు సరి సమానం ఉంటుందండి. వెయ్యి వచ్చిన వెయ్యి ఖర్చు అవుతుంది, లక్ష వచ్చిన లక్ష ఖర్చు అవుతుంది, పది లక్షలు వచ్చినా పది లక్షలు ఖర్చు అవుతుంది. కానీ గౌరవ బలం మంచిగా ఉంది, గురుబలం కాబట్టి ఏ రకంగా వారికి ధనం అందే అవకాశం ఉంటుంది. శత్రు మూలకంగా అందుతుంది, మిత్ర మూలకంగా అందుతుంది, వ్యాపార విషయంలో అయినా అందుతుంది, ఉద్యోగ విషయంలో అందుతుంది. ఎక్కడ పోయినా మాత్రం పేరు ప్రఖ్యాతులు తప్పకుండా ఉంటాయి వారి జాతక బలానికి. ఈ కుంభరాశి వారి జాతకానికి శతతార నక్షత్రం వారికి శుభయోగాలు ఉంటాయండి. పూర్వభద్ర నక్షత్రం వారికి మాత్రం కొంచెం అశుభయోగాలు ఉంటాయండి. శతతార నక్షత్రం రాహుగ్రహం కాబట్టి అమ్మవారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే నవగ్రహ ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిదండి. పూర్వభద్ర నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం శనివారం వారు కూడా నియమించడం మంచిది. వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం మంచిది. ఆంజనేయ స్వామి పూజ చేయటం మంచిది. అలాగే గురుబలం ఉంది కాబట్టి షిరిడి సాయిబాబా కానీ రాఘవేంద్ర స్వామికి ధ్యానం పూజ చేయటం మంచిది. గురు శనివారం వీరు నియమం ఉండటం మంచిది పూర్వభద్ర నక్షత్రం వారు. శతభిష నక్షత్రం వారు మాత్రం శనివారం మంగళవారం నియమం ఉండటం మంచిది. స్త్రీలకైతే చూడాలంటే వివాహ విషయంలో చిక్కులు తప్పవండి. చిక్కులు వచ్చినా ఆ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకా సంతాన విషయంలో చిక్కులు చికాకులు ఉన్న వారికి కూడా మాత్రం ఖచ్చితంగా ఒక దారి లభించే అవకాశం ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి గర్భ సంబంధమైన బాధలు ఉన్నవారైనా సరే, భార్యాభర్తలతో తగాదులు ఉన్నవారైనా సరే, కుటుంబ తగాదాలు ఉన్నవారైనా సరే, దాయాదులతో విరోధాలు ఉన్నవారైనా సరే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే యోగంలో వెళ్ళాలనుకునే వారు తప్పకుండా వెళ్తారు, కానీ ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థుల విషయంలో మాత్రం గురుబలం ఉంది కాబట్టి కలిసి వస్తుంది. శని బలం బాగలేదు కాబట్టి ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళ లెక్కకే తెలియదు. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. వ్యవసాయ విషయంలో చూడాలంటే శనికారకుడు మాత్రం శ్రమకారకుడు కాబట్టి ఎంత శ్రమ చేసినా కానీ ఫలితం తక్కువ ఉంటుందండి. వంద రూపాయలు శ్రమ చేస్తే ముప్పై రూపాయల ఫలితం ఉంటుంది. రెండు పంటల ఫ ఫలితం కష్టం చేస్తే ఒక పంట లాభిస్తుంది. అలాగే మాత్రం చెట్ల క్రియలు, నర్సరీ తోట వారికి కూడా మాత్రం కలిసొచ్చే అవకాశం ఉంటుంది వారి జాతకానికి. జీవరాశుల వారికి కూడా కలిసొచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మత్స్య సంబంధించిన వ్యాపారం చేసేవారు, చేపల వ్యాపారం కానీ రొయ్యల వ్యాపారం చేసేవారు కలిసొచ్చే అవకాశాలు ఉంటాయి. దాయాదులు విరోధం ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. స్త్రీలతో, అది ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదో రకంగా స్త్రీల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉంది వారి పేరు మీద, దాని మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు ఆరవ సంవత్సరం వారి జాతకానికి రెండు ఇంకా సంవత్సరంన్నర అయితే రెండున్నర సంవత్సరాలు అంటే ఏడున్నర సంవత్సరాలు వెళ్ళిపోతుందండి. రెండున్నర సంవత్సరాలు పొంగు ఉంటుంది, రెండున్నర సంవత్సరాలు మంగు ఉంటుంది, రెండున్నర సంవత్సరాలు కుంగు ఉంటుందండి. పొంగు అంటే మాత్రం రెండున్నర సంవత్సరాలు కలిసి రావటం, కుంగు అంటే రెండున్నర సంవత్సరాలు మానసిక బాధలు శారీరక బాధలు రావటం, మంగు అంటే రెండు సంవత్సరాలు వాళ్ళు చాలా మబ్బుగా ఉండటం, ఏ పని చేయకపోవటం, సోమరితనం రావటం. ఇలాంటి సంఘటనలు చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామికి శనేశ్వరునికి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే రాఘవేంద్ర స్వామికి పూజ చేయటం చాలా మంచిది. మంగళవారం శనివారం నియమం పాటించాలి. గురు మంగళవారం కూడా గురు శనివారం కూడా నియమం పాటించాలి. లక్కీ నెంబర్ నాలుగు వస్తుంది, అలాగే తొమ్మిది వస్తుంది, ఎనిమిది వస్తుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి జాతకానికి పడమర దిక్కు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. తూర్పు దిక్కు కూడా కలిసి వస్తుంది, కానీ ఎక్కువ శాతం పడమర దిక్కు కలిసి వచ్చే అవకాశం ఉంది. నూతన వ్యాపారం ప్రారంభం చేయాలనుకునే వారికి మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారికి చమురు వ్యాపారం కలిసి వస్తుంది, తైల వ్యాపారం కలిసి వస్తుంది, గ్యాస్ వ్యాపారం కలిసి వస్తుంది, డీజిల్ పెట్రోల్ లిక్కర్ వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే సినీ విషయాలకు సంబంధించిన స్టీల్ వ్యాపారం కలిసి వస్తుంది, లోహ వ్యాపారాలు కలిసి వస్తాయి, మోటార్ ఫీల్డ్ వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే శ్రమకారకు సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుంది, భవన నిర్మాణాల వ్యాపారం కలిసి వస్తుంది, సిమెంట్ రంగం వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే ఇసుక వ్యాపారం, ఇటుక వ్యాపారం, మట్టికి సంబంధించిన గృహ నిర్మాణానికి సంబంధించిన ఏ వ్యాపారమైనా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వస్త్ర వ్యాపారం, బంగారం వ్యాపారం, అలాగే వీరి జాతకానికి చూడాలంటే హోటల్ ఫీల్డ్ వ్యాపారం, మెడికల్ వ్యాపారం కలిసి వచ్చే అవకాశాలు ఉండదు. జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం షేర్ మార్కెట్ రంగంలో, అలాగే వీరి జాతకానికి ఫైనాన్స్ రంగంలో, అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఇబ్బందులు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా మాత్రం సంతానం నుంచి మాత్రం సద్బుద్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. సంతానం నుంచి చాలా వరకు శుభయోగాలు కూడా ఉన్నాయి, శుభ అశుభయోగాలు సరి సమానం ఉన్నాయండి. ముఖ్యంగా గృహం విక్రయంలో కానీ, కొనటంలో కానీ, మార్చటంలో కానీ, అమ్మటంలో కానీ, నిర్మించటంలో కానీ, రిపేర్ చేయటంలో కానీ టైం తీసుకోవడం మంచిది. మాఘమాస ఘడియ, పౌర్ణమి ఘడియలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వారి జాతకంలో. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా శనీశ్వరునికి, ఆంజనేయ స్వామికి ఖచ్చితంగా వారు పూజ చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.